హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటాను. ఈ మొక్కల్లోకి వస్తే అంతే, ఇంకా హ్యాపీ వచ్చేస్తుంది అనమాట. ఇంటి విషయాలన్నీ కింద ఉండిపోతాయి, పై విషయాలన్నీ మొక్కల విషయాలన్నీ ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ లొకేషన్ చూసారు కదా, ఇలా మా గార్డెన్ ఇలా చూసుకునేసరికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు వీడియో మీకు అర్థమైపోయింది కదా, ఎదురుగా ఏం పెట్టుకున్నాను, చామంతి మొక్కలు. చామంతులు అంటే ఇష్టపడని వాళ్ళు, తర్వాత లైక్ చేయని వాళ్ళు, ఎదురు చూసేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరం గార్డెనర్స్ అందరం ఏంటి మామూలు వాళ్ళు, అసలు ఏ మొక్క పెంచని వాళ్ళు కూడా గులాబీలు చామంతుల కోసం ఎదురు చూస్తారు కదా, ఆ సీజన్ ఎప్పుడు వస్తుందా చామంతి అని అనేసి. అయితే ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి. చామంతి మొక్కలు ఏముంది, క్రాప్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కావాలి, ఎలాగా ఏంటి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనాలంటే సంవత్సరానికి సంవత్సరానికి రేట్లు పెరిగిపోతున్నాయండి. అసలు ఒకప్పుడు మాకు విజయనగరంలోనే నేను 2097 మధ్యలో నేను మొక్కలు స్టార్ట్ చేసినప్పుడు 97లో మొక్కలు స్టార్ట్ చేశాను నేను. కింద మా గ్రౌండ్ గార్డెన్ ఉండేది. 10 రూపాయలు మొక్కలు కొంచెం ముసలాయన పెట్టుకుని కూర్చుండేవారు మాకు విజయనగరంలోని. ఆ కొనాలంటే అసలు ఎవరు కొనేవారు కాదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క 10 రూపాయల మొక్క కొనుక్కొని వచ్చేదాన్ని నేనైతే మాత్రం, నాకు నచ్చినవన్నీ నేను. తర్వాత అలా కొమ్మలు అవన్నీ పెట్టి ప్రాపగేట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా స్టార్ట్ చేశాను నా కింద గ్రౌండ్ గార్డెన్ అయితే, టెర్రస్ లేనప్పుడు. అయితే అది అప్పుడు ఆశ్చర్యమైపోయారు, మొక్కలు కూడా కొనుక్కుంటారా, కొనాలా అనేసి. అలాంటిది ఈరోజు నర్సరీలన్నీ కలకల్లాడుతూ వాళ్ళకి మంచి ఉపాధి లభించిందండి. యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే మనకి కూడా అందుబాటులోకి వచ్చేసాయి అనమాట అన్నీ. అప్పుడు ఏ నర్సరీలో ఏం దొరుకుతుందో వెతుక్కోకుండా ఒకే నర్సరీలో అందరు చాలా మంచి మొక్కలు తెచ్చి మనకు అందుబాటులో తెచ్చారు. అయితే ఈరోజు వీడియో అంటే, అయితే ఇప్పుడు చామంతి మొక్కలు కొనుక్కున్నామండి, చక్కగా విరబూసింది. 3 నెలలు మంచిగా ఎంజాయ్ చేసాం మనం. ఎన్ని షార్ట్స్ మీరు చూసుంటారు, పెద్ద వీడియోలు చూసుంటారు, అన్నింటిలో కూడా చామంతులు కనువిందు చేసాయి కదా. అయితే ఇప్పుడు కనువిందు చేసిన చామంతులు ఇదిగోండి ఇలా అయిపోయాయి. చూస్తారు, ఇంకా టైం అయిపోతే సీజన్ అయిపోయి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. రసప్తంతోనే మాకైతే ఎండలు ఫుల్గా దంచేస్తున్నాయి. ఇదిగోండి మా ఇలా అయిపోతాయి. ఇలా అయిపోయినాయి, ఇలా వదిలేసాం అనుకోండి, ఇది చూసారా ఇలా అయిపోయింది, మొక్క అంతా కూడా పూత అయిపోయింది. ఇది చూసారా పూత స్టార్ట్ అవుతుంది ఇది. అలాగే ఇది పూత అయిపోయింది కొన్ని, ఇది ఇంకా కొన్ని మొగ్గలు ఉన్నాయి, ఇది ఇంకా పూత రాలేదు నాకైతే. ఇది మరి ఇదేం చామంతి వస్తుందో నేను వెయిట్ చేస్తున్నాను, ఇంకా పూత అయితే రాలేదు. ఇది కూడా ఇలా చిగురులతో ఉంది. ఇలాగ రకరకాల స్టేజుల్లో ఇప్పుడు ఉంది. ఇది చూసారా, ఇది పూత అయిపోయి ఇది చిగురు కూడా వచ్చేస్తుంది పక్క నుంచి. ఇదిగోండి ఇది చిగురు కూడా వచ్చేస్తుంది పక్క నుంచి. అది కూడా మొక్క పూలు పూసిన చచ్చిపోయి మళ్ళీ కొత్తది వచ్చేస్తుంది. కొన్ని కొన్ని అవి ఎందుకు వస్తున్నాయో తెలుసండి. ఇప్పుడు ఇవి దేశవాళీ వెరైటీస్ అనమాట. వీటిని మనం ఏమీ చేయకపోయినా అవి ఏంటంటే అలాగ పూలు పూసేసి ఇవి పక్కనవి ఇలా ఎండిపోతూ, ఇలా చూసారు ఈ పక్కన ఇది ఎండిపోతూ ఇది పువ్వులు కూడా వస్తుంది, చిగురులు వస్తుంది. ఇప్పుడు చూసారు ఇది హైబ్రిడ్ వెరైటీ, అది ఒకేసారి సింగిల్ బ్లూమ్ అనమాట. ఒకేసారి బ్లూమ్ అయిపోద్ది, అలాగ అయిపోద్ది. ఈ హైబ్రిడ్ వెరైటీస్ అన్నీ కూడా ఇది ఇలాగే ఉంటాయండి. ఇది కూడా హైబ్రిడ్ వెరైటీస్. హైబ్రిడ్ వెరైటీస్ అంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, మా చిన్నప్పుడు అయితే ఇవి లేవు. దమ్మిడి చామంతి, ఆ తర్వాత బటన్ చామంతి, తర్వాత పసుపు చామంతి, అవో 3-4 రకాలు మా చిన్నప్పుడు అండి. అదే ప్రతి సంవత్సరం కూడా అందరిలో పెంచుకుండేవారు అనమాట. మెరూన్ కలర్, ఇది ఒకటి దేశవాళీ చామంతి అండి. ఇది ఇదిగోండి, ఇది మనం ఏం చెప్పిన మొక్క పాపం వేరు ఉండిపోయినా కూడా మళ్ళీ సంవత్సరం ఇందులోంచి పుట్టేసి, మనం ఏం దీన్ని కటింగ్లు అవి చేయకపోయినా వేరు ఉండిపోయింది అనుకోండి, మళ్ళీ సంవత్సరం అది పూసేస్తూ మళ్ళీ సంవత్సరం చిగురు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అయిపోద్ది. కానీ ఇప్పుడు హైబ్రిడ్ వెరైటీస్ అలా కాదు. అయితే ఇప్పుడు నా దగ్గర ఇవి అవి అన్నీ కలిపి ఉన్నాయండి. గిఫ్ట్లు కొన్ని వచ్చినవి, నేను కొన్ని ఇచ్చినవి, నేను చాలా మొక్కలు గిఫ్ట్లు చామంతులే ఈ 3 నెలలు ఇచ్చుకుంటాం కదా గిఫ్ట్లు ఇచ్చాను. అయితే అలాగే ఇప్పుడు ఇలా పాడైపోయినాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం ఎలా సేవ్ చేసుకోవాలి అంటే, మంచిగా సేవ్ చేసుకోకపోతే మాత్రం చచ్చిపోతాయండి. ఎందుకంటే ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఎండలు పెరిగిపోతున్నాయి. ఎండ తాపానికి పూర్వం ఎండలు వేరు, ఇప్పుడు ఎండలు వేరు, పొల్యూషన్ ఎండలు అన్నీ ఎక్కువైపోయినాయి. చక్కగా ఇప్పుడు ఇది ఉందండి, సగంలో ఉంది మొక్క. కొన్ని బ్లూమ్స్ బాగున్నాయి, కొన్ని ఏమో శుభ్రంగా పాడైపోయినాయి. ఇలాంటి వీటిని ఏంటంటే కట్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు దీన్ని పూర్తిగా తీయలేము. ఇదిగోండి, ఇవన్నీ కూడా చక్కగా ఈ పాడైపోయిన పువ్వులతో కూడా ఏవో చేస్తున్నారండి, ధూప్ స్టిక్స్ అని అవని ఇవని. కొంచెం అదొకసారి సెర్చ్ చేయాలనుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా ఇలా పాడైపోయినవి ఒకసారి తీసేద్దాం. ఇది కొంచెం బాగుంది కదా, మరొక 4 రోజులు మనకు కనువిందు చేస్తుంది కాబట్టి దాన్ని ఏమీ చేయలేము. అలాగే ఇలా ఈ మొక్కని ఈ విధంగా మనం పాడైపోయిన మాత్రం తీస్తాము. ఓకే, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కొక్కటి పాడైపోతుంటే ఒక్కొక్కటి తీయాలంటే కంపల్సరీగా అందానికి ఉంది కదా, బాగుంది కదా అనేసి ముదురు పువ్వులు ఉంచేస్తామంటే లేత పువ్వులు దిగల ఇలా అయిపోయి. ఇప్పుడు ఈ పువ్వులు కొయ్యలేదండి నేను, అందంగా బాగుందని. ఈ పువ్వులు చూసారు ఎలా అయిపోయినాయో, ఇది వెచ్చకుండానే పాడైపోయింది. ఎందుకంటే బలం సరిపోలేదు. పొట్ట నిండా ఒకేసారి పాపం పువ్వులన్నీ వచ్చేసాయండి. పాపం బలం సరిపోవాలి కదా తల్లి కూడా అన్నిటికీ పాస్ చేయడానికి ఇది ఇలాగ అయిపోతుంటాయి అనమాట. ఇవన్నీ కొంచెం ముదురు పువ్వులు మనం తీస్తూ, కొంచెం పాడైనవన్నీ తీస్తూ, కొంచెం బాగున్నాయన్నీ ఉంచుకుంటే మంచిగా ఇది ఇంకొంతకాలం ఇంకొక మరి ఒక 15 రోజులు ఎంతవరకు మనకి కనువిందు చెయ్యొచ్చు. అయితే ఇప్పుడు ఇది పూర్తిగా పాడైపోయింది. ఇది ఇప్పుడు ఈ మొక్క పూర్తిగా పాడైపోయింది. పైన నాకు పిచ్చుకలు తింటాయి కదండి, ఇది పిచ్చుకలు తింటాయి కదా, ఆ ధాన్యం రాలి ఇక్కడ చూడండి వరి పుట్టేసింది. <laughs> సరదాగా ఎంత బాగుందో. అయితే ఇప్పుడు ఇది పూర్తిగా పాడైపోయింది. దీన్ని మాత్రం ఇది ఇక్కడ ఇలాగ మొదటికి తీసేయాలండి. ఇలా అయితే తీసేయాలన్నమాట. ఇదంతా కూడా తీసేస్తే ఇది కొన్ని రోజులకి కొత్త పక్కన చిగుర్లు వస్తాయి. ఇది ఆల్రెడీ చిగురు కూడా వచ్చింది, ఇది చిగుర్లు వస్తాయి అన్నమాట. దీన్ని ఈ విధంగా మనం కట్ చేసేయాలి మొదటికి. ఇది ఈ విధంగా ఇలా సగం సగం పాడైనవి ఈ విధంగా చేసుకుని ఇది ఉందంటే ఇది చూడండి, ఇది ఎక్కడ దొరకని దమ్మిడి చామంతి, చిట్టి చామంతి అంటారు కదా, వీటిని మాత్రం బాగా కట్ చేసి సేవ్ చేసుకోవాలండి. ఇదైతే నాకు చాలామంది అడిగారు, ఇప్పుడు అసలు ఈ కలెక్షన్ లేదు మీ దగ్గర ఉంది నాకు ఇవ్వండి అంటే, చిన్న చిన్న కొమ్మలు పెట్టి కూడా నేను గ్లాసుల్లో చిన్న చిన్న ఇదిగోండి ఇలాగ గ్లాసుల్లోని పెట్టి కొమ్మలు పెట్టి ఇచ్చానండి చాలామందికి. ఇప్పుడు కూడా ఈ కొమ్మలు అయితే పెడదాం అనుకుంటున్నాను, బతికితే బతుకుతుంది లేకపోతే లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఇలా కట్ చేసేసాము. ఇలా ఎండిపోయినవన్నీ నీట్గా కట్ చేసేసి కంపోస్ట్లో వేసేస్తాము. అది ఓకే, పాడైనవన్నీను.
అయితే ఇప్పుడు ఇక్కడ మరి ఈ కుండీలన్నీ మళ్ళీ ఇలాగే ఉంచలేం కదండి, మనకి ఎక్కువ కుండీలు మళ్ళీ అవసరం. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్కి మల్లెపూలు అవన్నీ చిన్న చిన్న కొమ్మలు పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చామంతులు అయిపోయింది, నెక్స్ట్ మల్లెపూల సీజన్ కదండి. ఇప్పుడు వాటికి కూడా చిన్న చిన్న కొమ్మలు పెట్టుకొని కూడా మన పూలు వచ్చేస్తాయి మల్లెపూలు. అయితే ఇప్పుడు దీనికి ఏం చేస్తాం, మనకి కుండీలు కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కుండీ ఎంతవరకు ఉంది, ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఈ ఖాళీలో ఇప్పుడు ఇది తీసేసాను కదండి, నేను ఈ మొక్క తీసేసాను కదా. ఈ చిన్న వేరు కోసం ఈ కుండీ అంతా కూడా నేను ఉంచక్కర్లేదు. ఇలా చిన్న చిన్న మొక్కలు తీసేసి దీనిలో పెట్టేవచ్చు నేను చక్కగా ఈ విధంగా. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీటిని విడతీసి మళ్ళీ వేరే కుండీలో పెట్టుకోవచ్చు అనమాట. చాలా చక్కగా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు ఆ కుండీ మనకు మిగిలింది కదా. అలాగే ఈ కుండీ చూసారా, ఇందులో కూడా మొక్క కొంచెం ఉంది, మిగతాది లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసేసి నేను ఇవన్నీ ఒకదానిలో ఒకటి అడ్జస్ట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఉందండి, ఇందులో ఇంకా అసలు మరి తీయడానికి ఛాన్సే లేదు. ఇంకా చిన్న మొక్క ఏదైనా ఇక్కడ పెట్టేసి దీన్ని ఇలాగ నాకు ఇప్పుడు ఈ 10-15 కుండీలు కూడా నాకు ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి, అవన్నీ తేలేక తేలేదు. ఈ 10-15 కుండీలు కూడా దగ్గర 4-5 కుండీల్లోనే సర్దేస్తాను అనమాట. కట్ చేసిన మొదళ్ళు పెట్టేసామంటే చక్కగా వచ్చేస్తుంది. ఆ విధంగా మనం పెట్టేసుకోవచ్చు. నేను ఇదైతే చూడండి, అసలు ఈ కుండీ చూడండి ఒకసారి, ఎంత చిన్న కుండీయో చూడండి, అది ఎంత చిన్న కుండీ, ఎంత పూల కుండీ చూడండి ఒకసారి. అంత చిన్న పూల కుండీలో ఎన్ని రకాల పూలు ఉన్నాయి చూడండి. బిల్లగన్నేరు రెడ్, తర్వాత మంచి ఈ కలరు, తర్వాత ఇందులో చామంతి చిన్న మొక్క అందులో పెట్టేశానండి. పెట్టేసరికి ఇదిగోండి ఇన్ని పూలు పూసేసింది అనమాట. పూసేసి ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసి అందులోనే ఉంచేస్తాను. అలా మీరు డిఫరెంట్గా ప్లాన్ చేసుకోండి. 2 కుండీలు ఒక దాంట్లో 3 దాంట్లో పెట్టేయడం, తర్వాత లేదు ఒక కుండీ టైట్గా ఉంది అనుకుంటే దాన్ని అలాగ ఉంచేయడం, అలా సర్దుబాటు చేసుకోవడం. లేదు అంటే ఇంకా నేనైతే ఇంకా మీకు వీడియో చేయలేదు, కానీ నేను కొన్ని చామంతులు అయితే నేను బ్రతికించాను, అవి చూపిస్తాను మీకు. ఆల్రెడీ పెడితే ఎలా పెట్టుకోవాలి, పెట్టిన తర్వాత బ్రతికాయ లేదా, ఎలాగా అంటే రీపాట్ చేయడం బ్రతికాయ లేదా అనేది కూడా మీకు చూపిస్తాను రండి. ఆల్రెడీ ఒకటి చేసేసాను, అది మీకు చూపించలేదు. ఇప్పుడు ఈ 50 రూపాయల టబ్బులో, ఈ 50 రూపాయల టబ్బు అండి ఇది. దీనిలోనైతే మంచిగా లాస్ట్ ఇయర్ మనం చూసారు కొత్తిమీర హార్వెస్ట్ చేశాను చక్కగా. ఇదిగోండి కేశవర్ధిని మొక్క పక్కన ఉంది. ఓ పక్కన కేశవర్ధిని మొక్క ఉంటే సగం మొత్తం అంతా కూడా నేను ధనియాలు వేసాను. ఎందుకంటే మరి మనకి ప్లేస్ తక్కువ, రకాలు ఎక్కువ కదండి. మళ్ళీ దానికోసం కొత్తిమీర కోసం మళ్ళీ ఒక కుండీ పెట్టకుండా ఆ పక్కన దాని నుంచి మిగతాదంతా కొత్త మట్టి వేసేసి చక్కగా ధనియాలు వేసరికి మంచిగా వచ్చేసింది. ఎంత హార్వెస్ట్ చేసుకున్నానో భలే ఉంటుంది కదండి. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే ఆ పక్కన కేశవర్ధిని ఉంది, వచ్చిన వాళ్ళ గార్డెన్ విజిటర్స్ అందరికీ మొక్కలు కట్ చేసి ఇస్తున్నాను. ఇవ్వకపోతే మొక్క కూడా చచ్చిపోద్దండోయ్. మనమన్నా దాన్ని వినియోగించుకోవాలి, ఆకులన్నీ తీసి లేదు అనేసి అంటే కొత్త వాళ్ళకి మనం ఇస్తూ ఉండాలి. ఇదిగోండి కేశవర్ధిని మొక్క, ఇలాగ పువ్వులు, ఇదిగోండి విత్తనాలు. ఇది పువ్వు ఈ విధంగా ఉంటుంది, మొగ్గ ఈ విధంగా ఉంటుంది, ఫ్లవర్ ఈ విధంగా విచ్చుకుంటుంది. ఇది నేను వీడియో చేసి చాలా మంది బొగడబంతి అండి అన్నారు, కాదు బొగడబంతి లాగే ఉంటుంది కానీ కేశవర్ధిని ఫ్లవర్ కూడాను ఎండిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న చూసారు నూకల్లాగా ఎలా వస్తుందో.
చూసారా, ఇలా అనమాట. ఇది సీడ్ దింది, దీనిలో ఇలా వేసేసినా కూడా మళ్ళీ పుట్టేస్తుంది, మన ఫ్రెండ్స్ పనికి వస్తుంది. అయితే ఇది వేరే విషయం. అయితే ఇప్పుడు చామంతులు చూడండి, ఇదిగోండి కట్ చేసి ఇక్కడ పెట్టానండి నేను. ఇదిగోండి ఇవన్నీ కూడా కట్ చేసిన చామంతులు ఇవి. ఇదిగోండి కట్ చేసి పెట్టేసాను, కొన్ని పాడైపోయింది. పెట్టేసేసరికండి అవి కూడా కొన్ని కొన్ని పాపం మళ్ళీ కొత్త మట్టి తగలడం వలన ఏమో కొన్ని కొన్ని అయితే పూలు వచ్చాయన్నమాట. అంటే కొంచెం మంచు పడుతుంది, కొంచెం చల్లగా ఉంది కాబట్టి వచ్చింది. వచ్చే నెల నుంచి అయితే అలా ఉండదండి, ఈ 4 రోజులే. కాకపోతే మన సంతోషం ఏంటంటే పీకేసానండి మొక్క శుభ్రంగా పీకి పూలు ఆకులు ముదురు కొమ్మలు అన్నీ తీసేసి ఆ కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మను మాత్రం తెచ్చిపెట్టాను. మంచిగా చిగురులు వచ్చి కొంచెం కొంచెం చిగురు కొంచెం కొంచెం పూలు వచ్చినాయి అనమాట. కొంచెం చల్లగా ఉంది కాబట్టి వాతావరణం అదనమాట. ఆ విధంగా ఈ విధంగా మనం అన్నీ కలిపి టబ్బులో పెట్టేసుకోవచ్చండి. ఇలా 50 రూపాయల టబ్బు అయితే వెడల్పుగా ఉంటుంది కాబట్టి అలా అలా మొత్తం 4-5 రకాలు పెట్టేసి ఒక నీడ పట్టున నీడ తగిలిపోయి నాకు ఇక్కడ పందిర్లు ఉన్నాయి కదా, ఈ పందిర్ల కింద పెట్టుకున్నాను అనమాట. చక్కగా అందులో కొంచెం బతికేసింది, సమ్మర్ స్టార్ట్ అవ్వకముందు బతికేసింది కాబట్టి ఇంక ఏం పర్వాలేదు. ఈ విధంగా మీరు ఆ చామంతి మొక్కల్ని కట్ చేసేసి 2-3 కలిపి దాంట్లో పెట్టి చక్కగా నీడ కొంచెం మనకు పందిరి కింద పెద్ద అంటే ఉదయాన్నే పెద్ద మొక్కలు మనం ఏమైనా ఉన్నప్పుడు పళ్ళ మొక్కలు పక్కన నీడ వస్తుంటుంది, అలాంటి దగ్గర చూసుకొని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్ మొక్కలు కొనకుండా మనమే మళ్ళీ బోల్డ్ మందికి ఇవ్వచ్చు. ఈలోగా అది ఏం చేస్తా ఊరుకోదండో ఈ చామంతి. పక్క నుంచి చిన్న చిన్న పాపం పిలకలు మనం అంటే ఏవో లిక్విడ్ వేస్తూ ఉంటాం కదా, అన్ని మొక్కలకి కూరగాయలకి ఇచ్చిన లిక్విడ్ పూల మొక్కలకి వేస్తే దాని బలం చాలా ఎక్కువ వచ్చేస్తుంటుంది కదండి. పళ్ళ మొక్కలకి కూరగాయలకి మనం మంచి బలమైన ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాము. ఇస్తూ ఇస్తే ఏం చేస్తాము, పక్కన చామంతి కాదు మళ్ళీ కాదు ఏదున్నా దానికి ఒక మొగ్గలా వేసుకుంటూ వెళ్ళిపోతాం. సేవ్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ ఇయర్కి మనం దాచుకున్న వాళ్ళమే అవుతాము. కొన్ని కలెక్షన్స్ నెక్స్ట్ ఇయర్కి ఉండపోవచ్చండి, మార్కెట్లో ఎప్పుడు ఏ రకాలు దిగుతున్నాయో తెలీదు. అలా సేవ్ చేసుకోవడం అది దమ్ముడి చామంతి ఎప్పుడో పూర్వం నా చిన్నప్పుడు చామంతి ఈ రోజు కూడా ఉందంటే ఇలా సేవ్ చేసుకోవడం వల్ల అనమాట. కాబట్టి మీరైతే మాత్రం ఈ సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్కి ఈ రకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, మళ్ళీ మన ఫ్రెండ్స్కి ఎవరికి లేని వాళ్ళకి ఇవ్వచ్చు, మనం చక్కగా మళ్ళీ మనం పెంచుకోవచ్చు. ఇంకా కొత్త రకాలు మళ్ళీ ఎలాగ మన చెయ్యి ఊరుకోదు కదా, చామంతి వచ్చింది అదే వింటర్ వచ్చింది అనేసరికి మంచిగా మళ్ళీ మన ఈ కలర్ నా దగ్గర లేదు, ఆ కలర్ నా దగ్గర లేదు, ఇది మా కృష్ణ దగ్గర బాగుంటుంది, ఇది మా ఎంట్రన్స్లో బాగుంటుంది అని మళ్ళీ ప్లాన్ చేస్తాం, మళ్ళీ కొంటాం. వాటిని కూడా అలాగే చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. చామంతి మొక్కల్ని మంచిగా మీరు సేవ్ చేసుకోవచ్చు. అది అలాగే చూడండి కొల్లేసి ఎంత కనువిందు చేస్తున్నాయంటే భలే ఉంటాయండి ఇవి. చిన్న అదిగోండి దీని విత్తనాలు, ఇది ఈ విత్తనాలు దీన్ని వేస్తే చిన్నది ఇలా పడిపోయినా రాలిపోయి గాలికి పడిపోయినా కూడా ఇలాగ వచ్చేస్తుందండి. మా గార్డెనింగ్ ఫ్రెండ్ ఝాన్సీ ఇచ్చారనమాట ఈ పూలు అయితే మాత్రం. ఇదిగోండి ఇలా విత్తనాలు ఆవిడ వేసుకుని చిన్న మొక్కలు ఇచ్చారు. ఇందులో ఆరెంజ్ కలర్ ఒకటి, ఎల్లో ఒకటి, రెండు కాంబినేషను ఎంత బాగున్నాయి చూడండి. ఈ రెండు ఒక దగ్గర పెట్టాను చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. అసలు పూల అందాలంటే అందాలేనండి, గార్డెన్కి తలమానికం పూలే అనమాట. అలాగని ఎక్కువ పూల మొక్కలు కూడా నేను పెంచినండి, తక్కువ తక్కువ పెట్టుకుంటాను. ఆ పెట్టిన పూల మొక్కలు కూడా నేను ఏం చేస్తానంటే, ఇది చూసారా, ఇది మామూలు చామంతి కుండీలో పెట్టాను. అలాగే ఇది చూడండి, ఇక్కడ సిమెంట్ మడిలో పెట్టాను అనమాట. ఇది నాకు తీగ జాతులు చూడండి, ఇదంతా కూడా ఇవన్నీ తీగ జాతులు. నాకు మంచి మంచిగా నేతి బీర వస్తుంది చూసారు. నేతి బీర పువ్వులు కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఈ పువ్వులు కూడా మనం వాడుకోవచ్చు, కాకపోతే అశ్రద్ధ మనకి. చక్కగా ఇవి బజ్జీలు వేసుకోవచ్చు, కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. పువ్వులు, బీర పువ్వులు, గుమ్మడి పువ్వులు అన్నీ వాడుకోవచ్చు. అలాగే ఈ మడిలో పెట్టాను అనమాట. నేను పూల మొక్కల కోసం ప్రత్యేకంగా కుండీ పెట్టకుండా ఈ విధంగా అక్కడక్కడ పెట్టినా కూడా సరిపోతుందండి. ఇక్కడ చూస్తే ఇది 5 లీటర్లు పెయింట్ డబ్బా, 5 లీటర్లు ఇది పెయింట్ డబ్బా. ఈ పెయింట్ డబ్బాలో మంచి వంగ మొక్క పెట్టాను, చూసారు ఎంత బాగా క్రాప్ వస్తుందో. అలాగే ఇక్కడ ఇది కొలియాసి పెట్టాను, ఇది మంచిగా పూలు వస్తున్నాయి, ఎంత బాగుంది చూడండి పూలు. అలాగే ఇది గోరింటి మొక్క, ఇది మా గోరింటి మొక్క. ఈ గోరింటి మొక్కలోని ఇలా పెట్టాను. ఇలా మనం అక్కడక్కడ కూడా ప్రత్యేకంగా ఈ కుండీలు అయితే పెట్టుకోకుండా అక్కడక్కడ ఇలా పెట్టుకున్న పూల మొక్కలకు పెద్దగా బలం అక్కర్లేదండి. ఆ పెద్ద మొక్కల పక్కన ఉన్న మట్టికి మనం ఇచ్చే పోషకాలు దానికి సరిపోయి మంచిగా పోస్తాయి అన్నమాట. ఈ విధంగా చామంతులు సేవ్ చేసుకుందాము. అయితే మనకైతే ఒక ఫోన్ కాల్ అయితే వచ్చిందండి. మనకి విజయనగరం ప్రకృతి వ్యవసాయ సంఘం, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు జిల్లా స్థాయి అధికారులు ఉంటారు కదండి, ప్రకృతి వ్యవసాయాన్ని, సేంద్రీయ వ్యవసాయాన్ని రైతులకి వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తూ, శిక్షణ ఇస్తూ మంచిగా మనకి ఇక్కడ వాళ్ళకి వాళ్ళ చేసే సేంద్రీయ వ్యవసాయం కూడా చాలా మొత్తం మా జిల్లాలో చేస్తున్నారండి. సార్ పేరు ఆనంద్ గారు. ఆనంద్ గారు ఆయన జిల్లా స్థాయి అధికారి, ప్రకృతి వ్యవసాయ సంఘం, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. వారైతే గార్డెన్ చూడడానికైతే, విజిట్ చేయడానికైతే వస్తామన్నారు. సార్కి అయితే మాత్రం నాకైతే టెన్షన్గానే ఉంది, అన్ని రకాలు చూపించాలి, ఈ మిద్దె తోటలది ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. సార్ వచ్చినప్పుడు దీన్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చు, మన ఇంటిని మన పైకప్పుని అలా ఖాళీగా వదిలేకుండా దాన్ని వినియోగించుకుని మనం దాన్ని ఒక వ్యవసాయ క్షేత్రం కింద ఏ విధంగా మనం మలుచుకోవచ్చు, ఈ విధంగా మన ఇంట్లో కావాల్సినవన్నీ మనం సమకూర్చుకోవచ్చు అనేది నేను ఆ రోజు తెలియజేయబోతున్నాను. వారి కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, వస్తున్నారు అయితే అండి. ఆ సాయంత్రం ఇప్పటికే సాయంత్రం అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. వారు ఏ టైంకి వచ్చినా కూడా మనం నేనైతే సిద్ధంగానే ఉన్నాను, చూద్దామండి.
ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం ఆ పాత పాడైపోయిన పూలన్నీ కూడా తీసేస్తానండి. నేను ఎప్పటికప్పుడు తీసేస్తాను కాబట్టి చాలా తక్కువగానే ఉన్నాయి. నాకు చామంతి కూడా తక్కువగా ఉన్నాను, లిమిటెడ్గా పెట్టుకుంటానని చెప్పాను కదండి. పూల మొక్కలు మరీ ఎక్కువ పెట్టినా మన ప్లేస్ చాలు, కూరగాయలు తగ్గిపోతాయని. మనకి మెయిన్ ఇంటికి కావాల్సిన కూరగాయలు పండించుకోవడం మన ఏం కదా. చక్కగా ఈ విధంగా మంచిగా ప్రూన్ చేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి సర్దానండి. కృష్ణయ్య దగ్గర సర్ది పెట్టాను. ఈ మాత్రం ఉన్నాయన్నమాట, చాలు, చాలా సంతోషం. ఇంకొక నెల రోజులు అయితే ఇవి ఉంటాయి అనుకుంటున్నాను. ఓకే అండి, ఎంత బాగుంది కదా. ఇలా సేవ్ చేసేసుకుంటే పైన కొంచెం షేడ్ నెట్ వేస్తానండి. పైన కృష్ణయ్య మీద కొంచెం షేడ్ నెట్ వేస్తే ఈ పువ్వులకి మనకి ఎండ తగలకుండా చామంతి మొక్కలు అయితే క్షేమంగా ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీటిని మనం విడదీసి వేసుకున్నప్పుడు బోల్డ్ మొక్కలు అయిపోతాయండి. కుండీలు తెచ్చి మరి సాయిల్ మిక్స్ చేసి ఓపిక, మన ఓపిక ఇంకా చెప్పాలంటే చాలా చక్కగా మళ్ళీ వీటిని అన్ని విడదీసి వేసుకోవచ్చండి. ప్రస్తుతానికైతే కృష్ణ దగ్గర ఈ మాత్రమే అందంగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. పైన అంతా షేడ్ నెట్ వేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా మనకి ఆఫీసర్లు అయితే రావడానికి సాయంత్రం అయిపోయేలాగా ఉంది. సాయంత్రం అయినా కూడా చాలా ఓపికగా వచ్చారండి.
తెప్పించుకుని మరి క్యాన్సర్ పేషెంట్స్ వాడతారు.
అవును.
కానీ ఈజీ గ్రోయింగ్. నేను పెట్టుకునేది మళ్ళీలోనే పెట్టాను. కింద పెడితే ఇంకా గుత్తులు గుత్తులు విపరీతంగా కాసేస్తుంది అనమాట.
హ్మ్.
చాలా ఆర్నమెంట్లు అన్నీ కూడా ఇలాగ వేస్ట్ బాటిల్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ పక్షులకి ఇలా కడతాం అనమాట. ఇవి నీళ్లు పెట్టేస్తాం అక్కడ, ఇవి కడుతుంటాము.
హ్మ్.
ఇంకా గులాబీ చామంతులు అన్నీ ఇలాగ ఉంటాయి. లేట్గా పెట్టాను క్యాంపులు వెళ్ళడం వల్ల ఇవన్నీ.
హ్మ్.
ఇంకా ఇది ఒక మంచిది సార్. ఇది తక్కువ ప్లేస్లో ఎక్కువ రకాలు పండించుకుని ఇది ఒక రకం పీవీసీ పైపు ఇలా పాకెట్స్ కట్ చేసేస్తాము.
అవును. హ్మ్.
ఒకసారి పాలకూర, ఒకసారి చుక్కకూర, ఒకసారి ఇలా ఉల్లిపాయలు, ఒకసారి రాడిష్ అన్నీ పెట్టుకుంటాం.
అవును.
ఎప్పటికప్పుడు ఇలా హార్వెస్ట్ చేస్తుంటే వస్తుంటాయి. ఉల్లిపాయలు బదులు 4 రోజులైనా కొంచెం బయట ఉల్లిపాయలు ఆపినట్టు అవుతుంది కదా.
అవును.
ఈ విధంగా దీన్ని చేసుకుంటాము.
హ్మ్.
చుక్కకూర పాలకూర విపరీతంగా వస్తుందండి, వచ్చేస్తుంది.
పొనగంటి కూడా వేశారుగా, బాగానే ఉంది.
పొన్నగంటే మనం వేయక్కర్లేదు సార్, అది సాయిల్ మిక్స్లో కలిసిపోయి వేర్లన్నీ స్టార్టింగ్లో పెట్టాము, ఇప్పుడు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఇదిగోండి పాలకూర చూసారా, పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా అన్నీ పెట్టుకోవచ్చు.
అవును.
ఇందులో ఆకుకూరలు అన్నీ పెట్టుకోవచ్చండి. ఇదిగోండి మన పొలంలో రైతులకి ఎలా వస్తుంది సైజు మనకు అలాగే వస్తుంది అనమాట.
అర్థమైంది. మరి స్పేస్ తగ్గించేసి ఇటు ఇటు కూడా కొంచెం చిన్న చిన్న కటింగ్స్ పెట్టాల్సింది కదా మేడం.
అంటే ఇది ఇక్కడికి ఇలాగ హ్యాంగ్ గడ్డి గులాబీ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా హ్యాంగింగ్ అయ్యి ఇక్కడ వరకు వస్తుంది కదా అన్నట్టుగా నేను అలా ఉంచాను అనమాట.
ఓకే. ఓకే.
కొంచెం ఎక్కువ స్పేస్ పెట్టుకున్నాము. అంటే ఈ మొక్క ఈ మొక్క లోపల వేర్లు కూడా కలిసిపోతాయి కదా సార్, అందుకు అలా ఈ విధంగా ఇది ఒక సెట్ చేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉల్లి పెట్టారు, ఉల్లి మ్యాక్సిమం ఇంతే ఉంటుంది కాబట్టి ఇంకో సైజు ఉన్నదనుకోండి, ఇక్కడ ఇంకో మీరు హోల్ పెట్టుకుంటే ఉల్లి మ్యాక్సిమం అంటే ఇంతే ఉంటుంది.
అవును అవును
ఇంకొక అంటే ఇంకొంచెం అకామిడేట్ చేసి ఉండేవారు పాపులేషన్.
పెట్టచ్చు, అవును చెయ్యొచ్చు, చేద్దామని అనేసి. ఇదంతా దొండండి.
ఇది కూడా అమ్మ మన మ్యారీగోల్డ్ లాగా ఇదేనా మెటీరియల్, ప్లాంట్ మెటీరియల్?
ఇదే సార్ విత్తనం, ఇదే విత్తనం. ఇదంతా కూడా ఇంతే. ఇదిగోండి రణపాల, ఇది కూడా మేము చక్కగా ఫుడ్లో వాడుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది. డైరెక్ట్గా ఆకు తినేవచ్చు, లేదంటే రసంలో వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, రోటి పచ్చడిలో వేసుకోవచ్చు. అంతా కూడా అవి చూపించట్లేదండి.
రోజు కంప్లీట్ ఆర్గానిక్ ఫుడ్డే తీసుకుంటున్నట్టున్నారు.
మనం బయట ఏం తీసుకోము, మా టీ దగ్గర నుంచి ఆకులతోనే స్టార్ట్.
ఏం చేస్తారు కలబంతా ఎలాగో చేస్తున్నారు 3 రోజుల వరకు?
దాన్ని సన్నగా తరిగేసి మిక్సీ పట్టేస్తాం సార్. జ్యూస్ జిగురుగా వచ్చేస్తుంది కదా, దాన్ని ఒక బకెట్లో నీళ్ళలో నానబెట్టేసి చిన్న బెల్లం ముక్కేసి వదిలేస్తాం.
అవును.
3 రోజులు ఫెర్మెంటేషన్ అయిపోతుంది.
అవును.
దానిని వాటర్లో పలచగా కలిపి ఒక వాటరింగ్ అందుకు ఉపయోగపడుతుంది నాకు. ఇది హెయిర్ ప్యాక్, ఫేస్ ప్యాక్ ఎలాగో వాడుకుంటాము.
అవును. అవును.
ఇందులో మా హెయిర్ ఆయిల్స్ ఇందులోనే తయారు చేసుకుంటాము, ఆవకాయలు ఇందులోనే పెట్టుకుంటాము, కారపొడలు ఇందులోనే చేసుకుంటాము. అలాగే మొక్కలకు కూడా అన్ని రకాలుగా కూడా అనమాట అందరం వాడుకోవచ్చు దీన్ని. ఇవన్నీ శంఖం వెరైటీస్. ఇవన్నీ ఇది ఒకటి చూడండి, ఇది మల్టీవిటమిన్.
మైల్డ్ విటమిన్ అమ్మా.
దీన్ని ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేస్తే మన గ్రూప్ మీటింగ్స్కి ఇస్తుంటాము. దీంతో కారపొడిని తయారు చేస్తాం.
షేడ్లో వస్తుందమ్మా?
వస్తుందండి, షేడ్లను కష్టం, ఎండ ఉంటే మంచిది. ఇది ఏంటంటే మంచిగా మనకి అన్ని స్మెల్ ఉండదు, ఏముండదు, పిల్లలు ఎవరు ఏమి అనరు కూడా, చక్కగా వాడుకోవచ్చు. ఈ స్మెల్ ఏమి ఉండదు, చక్కగా బాగుంటుంది
స్మెల్ ఉండదు. ఆకు కూడా మనం డైరెక్ట్గా తిన్నా చప్పగానే ఉంటుంది.
ఉంటుంది సార్. దీనికి ఎటువంటి రుచి వాసన ఏముండదు. కారపొడి చేసుకోవచ్చు, చారులు ఎంత గుప్పుడు ఆకు పెట్టేస్తే దాని పోషకాలు అందులోకి వస్తాయి అనమాట.
ఓకే.
అలాగే పసుపు అయితే మొత్తం సంవత్సరం మొత్తం సరిపడా పండించుకుంటామండి. అయిపోయింది, హార్వెస్ట్ చేసాను. ఇది కొండపిండాకు, కిడ్నీ స్టోన్ క్లీన్ చేసేది.
అవును.
తగిన ఇలా ఎప్పటికప్పుడు దూసేసి పప్పులో వేసేసుకోవచ్చు ఇవన్నీ కూడాను. ఈ పూల మొక్కలు, అది మామూలు బ్లాక్ వంగ, ఇవన్నీ సిమెంట్ మళ్ళు అన్నీ కూడా మాకు దొండ చిక్కుడు ఉందండి ప్రస్తుతానికి అయితే, లాస్ట్కి వచ్చేస్తుంది. ఇందులో వింగుడు బీన్స్ చిక్కుడు కలిపి ఉందన్నమాట.
ఓకే.
కలిసిపోతాయి మాకు అలా పైకి వెళ్ళేసరికి ఇంకంతే.
అవును.
ఇదంతా దొండ అండి. ఇది ఇది నామాల దొండ అంటారు. ఇది ఒక రకం దొండ, ఇది ఒక రకం దొండ ఉంది ఇక్కడ. ఇది క్యారెట్, ఇది క్యారెట్ ఇంకా హార్వెస్ట్ చేయలేదు సార్ ఇది.
ఓకే. అవును, రాదు ఇంత బేగ దుంప రాదు.
ఇలాగ ఇది మాత్రం కొంచెం చాకు చట్నీ చేసుకోవచ్చు, మంచి రోటి పచ్చడి.
ఇది క్యారెట్ ఆకా?
టమాటో పచ్చిమిర్చి వేసి చట్నీ చేసుకుంటే, టమాటో వేసేసామంటే అంతా తినేస్తారు అందరూ, కమ్మగా ఉంటుంది అనమాట. ఇది దొండ, ఇది మామూలు దొండ. అక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ కూడా ఉన్నాయి. ఇది లిల్లీ అనమాట. ఇది లిల్లీ అంటే మామూలు ముద్ద లిల్లీ. మనకి ఎప్పుడు మామూలు ఇలా రేకతో ఉండేదో చూస్తుంటాం వైట్.
అవును.
ఇది బేబీ పింక్ వచ్చి ముద్దగా వస్తుంది అనమాట, డబుల్ పెటల్.
స్మెల్లింగ్ ఎలా ఉంటుందమ్మా?
స్మెల్ కొంచెం దానికన్నా తక్కువ ఉంటుంది, ఇది స్మెల్ వస్తుంది. ఇది కూడా ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్యాషన్ ఫ్రూట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ కొత్తవి పెడతాం. కానీ సీడ్తోనే మా వచ్చేసింది సార్ ఇది. లాస్ట్ ఇయర్ మా మొక్క చచ్చిపోతే ఆ పళ్ళు తల సీడ్ వేసాను, గురువు 15 నేను 4 మొక్కలు పెట్టుకున్నాను.
ఆహా.
హ్యాపీగా ఈ విధంగా వస్తుంది అనమాట.
ఎన్ని ఎలా ఉంటుంది, ఎలా కోయగలుగుతున్నారు?
ఇది
అప్పుడే అదే స్మెల్ లేదు అంటున్నారు, బాగా స్మెల్ వస్తుంది.
ఇదా ఇది ఇది స్మెల్ ఇది వస్తుంది.
అదే అంటున్నాను, స్మెల్ వస్తుంది.
ఇది విచ్చుకుంటే ఇంకా ఇది మొగ్గ సార్.
ఎన్ని ఎన్ని కట్ చేసి ఉంటారు ఫ్యాషన్ ఫ్రూట్?
ఇది ఫ్యాషన్ ఫ్రూట్ మాకు అది రోజుగా పడిపోతూ ఉంటాయి, 2 3 అలా పడుతూ ఉంటాయి. ఈ మూల ఆ మూల ఏవాడు పడుతుంటే జ్యూస్ చేసుకుని తాగుతూ ఉంటాం. లక్ష్మణ ఫలం సార్ ఇది.
ఓకే, ఇంకా పెద్దదైపోతుంది కదమ్మా.
అంటే ఇది పళ్ళు వస్తుందని కాదు కానీ పళ్ళు వస్తాయి, ప్రూనింగ్ చేసేస్తాను, చిగులు చిక్స్ అని మళ్ళీ వస్తుంది. అంటే ఆకుల కోసం సార్. అప్పుడు నాకు ఈ మొక్కలైనప్పుడు చాలామంది అడిగారు, అమ్మ మాకు ఇది ఆకులు కావాలి అనేసి. అంటే క్యాన్సర్ పేషెంట్స్ దీన్ని కషాయం తాగుతారట. 3 మంత్స్ లక్ష్మణ ఫలం ఆకులు దీన్ని 3 months కంటిన్యూగా తాగితే ఒక కీమోతో సమానం అంట.
లక్ష్మణ్ ఫలం.
అది ఉదయం సాయంత్రం ఆకులు తాగుతా, కషాయం చేసుకుని దాన్ని తాగాలట.
వెరీ గుడ్.
ఇది అది ఒక రెమెడీ లాగా వాడుతుంటారు క్యాన్సర్ పేషెంట్స్. అప్పుడు అడిగి అయితే లేదు నేను పెడతాను ఈసారి అనేసి వీడియో చేసి పెట్టాను. ఎవరికైనా కావాలంటే మా ఇంటికి నేను ఇస్తాను, నా దగ్గర పెరుగుతుంది మొక్క, ఆకులు ఇస్తాను నా ఆకుల కోసం. ఫలం అయితే వస్తుందో తెలియదు, వస్తే హ్యాపీ ఇంకా అంతే. ఇంకా అది
అవును, చిట్టు ముదరాలమ్మా.
40,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు సార్ ఇవిడికి. 40,000 మంది.
Very good.
ఇప్పుడు మీరు చూడాల్సిన మొక్క అండి ఇది వైజయంతి మాల.
ఇది
అదే జయంతి మాల మీరు కూర్చారు.
మాల ధరించాం కదా మేమైతే మాత్రం. ఇది వైజయంతి మాల. ఇదిగోండి ఇలా వస్తే పోతులు దగ్గర వస్తుంది అంటే ఇదిగోండి ఇదంతా ఆకుకూర వస్తుంది. ఇంకా కొంచెం కొంచెం అందానికి కలర్ఫుల్గా ఎవరు వచ్చినా ముందు పువ్వులు అందాలే కదా చూస్తారు, అందుకే పెడుతుంటాను అనమాట. ఇది ఇలా చిట్టి రోజెస్ ఇవన్నీ కూడా సరదాగా వస్తుంటాయి. ఇవన్నీను పూల మొక్కలు. ఇదంతా కూడా రెడ్ పొన్నగంటే.
పునగా సరిపోతాయి అన్నీ అసలు.
రెడ్ పొన్నగంటి రెడ్ నేను చూడలేదమ్మా, ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఇదిగోండి, ఇది క్రోటన్ అనుకుంటారు కానీ ఇది క్రోటన్ కూడా నా దగ్గర నుంచి చూపిస్తాను మీకు, అక్కడ కృష్ణయ్య దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి పుదీనా, పుదీనా చట్నీ,
చూడండి ఎంత పెద్ద ఆకుందో, తోటకూర ఆకుల్లా కనిపిస్తుంది.
పుదీనా అది రసం చేసుకుంటాము, చక్కగా రైస్ చేసుకుంటాము. పుదీనా రైస్ ఎక్కువ కూరగాయలు మనకు ఆ రోజు రాలేదనుకోండి పుదీనా రైస్ అంతే.
రైట్.
హ్యాపీగా బయటికి వెళ్ళకుండా మనం ఏదో ఒకటి కాపాడుకోవడం ఇంక అంతే.
ఇవి బ్రాంచెస్ కట్ చేసేస్తుంటారమ్మా మీరు మీదకి ఎదగకుండా?
పూత అయిపోయిన తర్వాత చేసేస్తామండి. ఇదిగోండి, ఇదిగో చేస్తాం, అదిగోండి.
చేశారు సరిగా, ఎక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మూడు చేస్తారు.
అదే అదే.
ఇప్పుడు ఇది పూత అయిపోద్ది కదండి, అప్పుడు మొత్తం కొట్టేసి ఆకులన్నీ తీసి నేను చక్కగా పౌడర్ చేసేసుకొని ఇది పుల్లలన్నీ కంపోస్ట్ చేసేసి వదిలేస్తాము. మళ్ళీ 3 నెలలకి చిగురులతో వచ్చేస్తుంది.
రైట్.
అలా చాలాసార్లు వచ్చింది. అదిగోండి అది చూడండి, కింద భూమి మీద చెట్టులాగే ఉంటుంది అదైతే
2 సార్లు సంవత్సరం 2 సార్లు క్రాప్.
అవును,
ఆ మునగ పొడవుగా వస్తాయి కాయలు మాత్రం.
బాగుంది.
ఇదిగోండి, ఇదేంటంటే 100 రూపాయల డబ్బులో పెట్టాను, దాని ప్లేస్ సరిపోలేదు నాకు అర్థమైంది. అడుగు కట్ చేసాను, కింద లేయర్ తీసేసి దీని మీద కూర్చోబెట్టేసాను, Spread అయిపోతుంది ఇదంతా.
Very good.
చుట్టూ మళ్ళీ మనం ఇలాగ మొక్కలు, ఇదిగోండి దేశవాళీ టమాటోస్ ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయి కదండి.
అవును.
ఇదిగోండి ఈ వెరైటీ, ఇటు ఇటు ఉన్నాయి ఎక్కువ ఈ వెరైటీ అనమాట. ఇలాగ ఏందని ఇటు చూపించు.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఇదిగోండి పొట్టిగా లావుగా వస్తుంది, ఇలా గుమ్మడికాయలాగా వస్తాయి కదా అది.
అర్థం.
ఇది సార్ మీరు చూడాల్సిన మొక్క అయితే. ఇవన్నీ రోజు పోతే
అది
జింక్ ప్రాబ్లం పోద్ది.
అది చిగురుగా ఉన్నప్పుడు పప్పులో వేస్తాను, ముదురుగా ఉన్నప్పుడు కారపొడి చేసేస్తాను.
చింత ఉంటే అక్కడ చౌడు ఉంటే లాగేస్తుంది అమ్మ చింత.
ఓ మంచిది, మరి దీని ఎనర్జీ.
మంచిది.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనకి స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ నుంచి సార్ అయితే వచ్చి మంచిగా నాకైతే మంచి మంచి సలహాలు ఇచ్చారు. మన పెంచిన విధానాన్ని కూడా చాలా చక్కగా వివరంగా ఇంత రాత్రి అయినా కూడా చాలా ఓపికగా శ్రద్ధగా చూశారండి. సార్కైతే ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.